భగవన్నామ స్మరణకు మించిన సాధన మరొకటి లేదని శాస్త్రాలు చెబుతున్నాయి. హిందువులకు ఉన్న ఏడు కోట్ల మహామంత్రాలలో రెండు అక్షరాల రామమంత్రానికి ఉన్న విశిష్టత మరే మంత్రానికి లేదు. రామమంత్రం అత్యంత శక్తివంతమైంది. రామమంత్రం జపించడం వల్ల అన్ని సమస్యలు దూరమవుతాయని పురాణాలు చెబుతున్నాయి. రామనామాన్ని తారక మంత్రమని పిలుస్తారు. తారక మంత్రాన్ని జపించడం వల్ల పుట్టుక నుంచి మరణం వరకు జీవితం సాఫీగా సాగుతుంది. చెడు కర్మలను మంచిగా మార్చుకోవడానికి రామనామం సహాయపడుతుంది. అందుకే అత్యంత శక్తివంతమైన రామనామాన్ని జపిస్తూ ఉంటాం. నిజానికి రాముడి కంటే రామనామమే గొప్పది. అసలు రాముడితో పుట్టిన రామనామము రాముడి కంటే ఎందుకు గొప్పదైంది? అంతటి మహిమాన్విత శక్తి కలిగిన రామనామం విశిష్టత మరియు రామనామం గొప్పదనం ఇప్పుడు తెలుసుకుందాం. తారక మంత్రంగా పిలిచే రామమంత్రము రెండు మహామంత్రాల నుంచి పుట్టింది. ఓం నమో నారాయణాయ అనే అష్టాక్షరి మంత్రంలో రా అనే అక్షరము జీవాక్షరం. అలాగే ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రంలో మా అనేది జీవాక్షరం. అంటే ఈ రెండు మంత్రాలలో జీవాక్షరాలు తొలగిస్తే అర్థం ఉండదన్నమాట. అందుకే ఈ రెండు మంత్రాల నుంచి తీసిన రా మరియు మా అనే అక్షరాల ద్వారా రామ అనే నామం వచ్చింది. ఈ రెండు అక్షరాలు గనక లేకపోతే ఆ రెండు మహామంత్రాలకు విలువ ఉండదు. అందుకే ఈ రెండు జీవాక్షరాల సమాహారంగా రామ అనే నామము లేదా మంత్రం పుట్టింది. ఓం నమో నారాయణలో రా, ఓం నమః శివాయలో మా అనేవి జీవాక్షరాలు. అందుకే శివకేశవుల అత్యంత శక్తి కలవడం వల్ల రామ అనే మంత్రము అత్యంత శక్తివంతమైంది. అందుకే ఈ మంత్రాన్ని హరిహరతత్వం కలిసిన మహామంత్రమని పిలుస్తారు. అసలు రాముడి కంటే రామనామం ఎందుకు గొప్పదైంది? ఇది తెలుసుకోవాలంటే ఈ కథ విందాం. లంకపై దండెత్తడానికి రాళ్లతో సముద్రంపై వానరసేన వారధిని నిర్మిస్తారనే సంగతి మనందరికీ తెలిసిందే. అయితే రాయిపై రామ అని రాసి నీటిలో వేయడం వల్ల ఆ రాయి పైకి తేలుతూ ఉంది. ఇదంతా చూస్తున్న శ్రీరాముడికి తన పేరు రాసిన రాయి తేలుతూ ఉంది కదా, తానే రాయి వేస్తే అనే ఆలోచన వచ్చింది. తనకు వచ్చిన ఆలోచనతో రాముడు ఒక రాయి తీసి సముద్రంలోకి విసిరాడు. కానీ ఆ రాయి సముద్రంలో మునిగిపోయింది. అప్పుడు రాముడు ఆశ్చర్యపోయాడు. తాను వేసిన రాయి మునిగిపోవడంతో రాముడు వెంటనే తన పక్కన ఉన్న హనుమంతుణ్ణి అడిగాడు. అప్పుడు హనుమంతుడు, రామ అనే మంత్రం రాసిన రాళ్లే పైకి తేలుతాయి, మీరు వేసిన రాయిపై రామనామం లేదు కదా, అందుకే మునిగిపోయింది అని హనుమంతుడు వివరించాడు. ఇలా రాముడి కంటే రామనామం ఎంతో బలమైంది, శక్తివంతమైంది మరియు విశిష్టమైనదని భావించడం మొదలుపెట్టారు.
రామ అనే మంత్రంలో రా, ఆ మరియు మా అనే అక్షరాలున్నాయి. రా అంటే అగ్ని, ఆ అంటే సూర్యుడు, మా అంటే చంద్రుడు అని అర్థం. అంటే రామ అనే మంత్రంలో ఈ లోకానికి మూలమైన మూడు శక్తులున్నాయని తెలుస్తుంది. రామ అనే పలికేటప్పుడు రా అనే అక్షరాన్ని నోరు తెరుచుకొని మనలోని పాపాలన్నీ బయటకు వచ్చి అగ్నికి ఆహుతవుతాయి. అలాగే మా అక్షరం పలికేటప్పుడు నోరు మూసుకొని బయటి పాపాలన్నీ మనలోకి ప్రవేశించవని వివరిస్తుంది. రామ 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 అని మూడుసార్లు జపం చేస్తే విష్ణు సహస్రనామం చేసినంత ఫలితం లభిస్తుంది. శ్రీరామ జయరామ జయ జయ రామ అనే పదమూడు అక్షరాల నామమంత్రం, ఈ మంత్రాన్ని జపించడం వల్ల విశేష పుణ్యం లభిస్తుంది. సమర్థ రామదాసు ఈ మంత్రాన్ని పదమూడు కోట్ల సార్లు జపించి రాముడి ప్రత్యక్ష దర్శనం పొందాడని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ నామజపం మంచి ఫలితాన్నిస్తుంది. పూర్వం ఒకసారి హనుమంతుడిని కష్టాల పాలు చేయాలని శనీశ్వరుడు అతని దగ్గరకు వచ్చాడు. అప్పుడు హనుమంతుడు రామనామం జపిస్తున్నాడు. శనీశ్వరుడు హనుమంతుడికి విషయం చెప్పగా తాను రామనామ జపంలో ఉన్నానని, అది పూర్తయిన తర్వాత రమ్మని చెప్తాడు హనుమంతుడు. అప్పుడు శనీశ్వరుడు ఎంతసేపు నిరీక్షించినా రామనామ జపం పూర్తవలేదు. దీంతో చేసేదేమి లేక శనీశ్వరుడు రామనామం జపించే వాళ్ళ దరిచేరడం కష్టమని వెనక్కి వెళ్ళిపోయాడు. కాబట్టి రామనామాన్ని జపించే వాళ్లకు శనిబాధలు ఉండవు. మహిమాన్వితమైన రెండు అక్షరాల రామనామానికి అంతటి విశిష్టత ఉంది గనకే రాముడి కంటే రామనామము గొప్పదని భావిస్తారు.